హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్ is hunt. ఈరోజు అయితే ఒక ఈజీ అండ్ బెస్ట్ రెసిపీ అండి. వంకాయ కర్రీ. మనం డైలీ చేసుకునే రొటీన్ కర్రీస్ లాగా కాకుండా ఇలా డిఫరెంట్గా కర్రీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీకైతే నచ్చుతుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మందంగా ఉన్నటువంటి కడాయిని అయితే తీసుకోండి. దీంట్లో ఒక ఫోర్ టీ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకోండి. తర్వాత తీసుకున్న తర్వాత ఇది వేడైన తర్వాత కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని అయితే వేసి చిన్న మంట మీద బాగా దోరగా వేయించుకోండి. ఇలా దోరగా వేయించుకోవడం వల్ల మనకి ఆ అరోమా అనేది చాలా బాగా పట్టుకుంటుందన్నమాట. సో చిన్న మంట మీద చేసేసేయండి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి వేగనిచ్చిన తర్వాత మనము నిలువుగా కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కలను అయితే తీసుకోవాలండి. ఇక్కడ నిలువుగా తీసుకున్నారంటే మీకు చాలా బాగా వస్తుంది. ముక్కలను అయితే అడ్డంగా కాకుండా నిలువుగా తీసుకోండి. వీటిని మొత్తం చేసే ప్రాసెస్ అంతా మనము చిన్న మంట మీద కలుపుతూ కలుపుతూ చేసేస్తామండి. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చేసే విధానం ఈజీగా ఉన్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి కొద్దిగా అల్లము, తర్వాత పచ్చి కొబ్బరి, కారము, కొంచెం మసాలా పొడి, కొంచెం గరం మసాలా దీన్ని మిక్స్ చేసేసుకొని ఫైనల్గా వెల్లుల్లిని తొక్క తీయకుండా వేసేసుకొని ఒక పేస్ట్ లాగా అయితే రెడీ చేసేసుకోవాలండి. ఇది వాటర్ వేయకుండా పేస్ట్ అనేది చేసుకోవాలి. ఈలోపు మనకు వంకాయ ముక్క అనేది కొంచెం మగ్గుతూ ఉంటుంది. మీరు ఇక్కడ తీసుకునే కడాయి కొంచెం మందంగా ఉన్నదే తీసుకోండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో మందంగా ఉన్నవి తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర మట్టి మూకళ్ళు ఏమన్నా ఉన్నాయంటే మట్టి పాత్రలో చేస్తే ఇంకా ఇంకా టేస్ట్ వస్తుంది. తప్పకుండా మట్టి మూకడ ఏమైనా మీ దగ్గర ఉంటే ట్రై చేయండి. ఇలా వేయించుకుంటున్నాం కదా, కలుపుతూ కలుపుతూ ఫైనల్గా మనము మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి పేస్ట్ని అయితే దీంట్లో వేసుకొని ఫైనల్గా టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని అయితే మగ్గించుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ఈ టైప్ ఆఫ్ వంకాయ కర్రీని ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏ విధంగా వచ్చింది అనేది. మనకి ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకొని ఈ వంకాయ కర్రీని తినేసామంటే, కొద్దిగా నెయ్యి వేసుకొని దీన్ని తిన్నామంటే రుచి చాలా చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడిగా కంటే కూడా చల్లారిన తర్వాత ఇంకా ఎక్కువ టేస్ట్ అనేది తెలుస్తుందన్నమాట. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. Thank you.